ఇప్పటివరకు విశాఖ పరిధిలోనే పోటీ చేసిన తనను ఇకపై చీపురుపల్లి నుంచి పోటీ చేయాలని పార్టీ అధిష్టానం ఆదేశించిందంటూ గంటా శ్రీనివాసరావు తాజాగా తెలియజేశారు. గంటా వ్యాఖ్యలతో చీపురుపల్లి ఇన్ఛార్జిగా ఉన్న కిమిడి నాగార్జున ఇప్పుడు ఆలోచనలో పడ్డారు. చంద్రబాబు ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నారనేది ఇప్పుడు చర్చగా సాగుతోంది జిల్లాలో కూడా. ప్రస్తుతం జిల్లా అధ్యక్షుడిగా కూడా వ్యవహరిస్తున్నారు కిమిడి నాగార్జున. చీపురుపల్లిలో పార్టీ బలోపేతం కోసం కష్టపడి పనిచేస్తారాయన. వచ్చే ఎన్నికల్లో కిమిడి నాగార్జునకే సీటు వస్తుందని ఇక్కడ కేడర్ కూడా భావిస్తోంది. ఇలాంటి సమయంలో గంటాను ఇక్కడి నుంచి బరిలోకి దింపాలని చంద్రబాబు నాయుడు ఆలోచిస్తున్నారు. చీపురుపల్లి నుంచి పోటీ చేయడంపై గంటా శ్రీనివాసరావు తన నిర్ణయాన్ని కూడా వెల్లడించారు. తాను ఇక్కడి నుంచే పోటీ చేయాలని పార్టీ అధిష్టానం కోరిందన్నారు. చీపురుపల్లి పక్క జిల్లాలో ఉందన్న ఆయన సుమారు 150 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయాల్సి వస్తుందని చెప్పారు. చీపురుపల్లి నుంచి పోటీ చేయాలా లేదా అనేది పార్టీ శ్రేణులు, కార్యకర్తలతో చర్చించి తన నిర్ణయాన్ని హైకమాండ్కు తెలియజేస్తానన్నారు శ్రీనివాసరావు. వాస్తవానికి గతంలో గెలిచి నియోజకవర్గం నుంచే పోటీ చేయాలని ఉందని మాజీ మంత్రి గంటా స్పష్టం చేశారు. చీపురుపల్లి నుంచి పోటీ చేయడంపై తాను ఒక నిర్ణయానికి రాలేదన్నారు. త్వరలో టీడీపీ జాబితా రానున్న నేపథ్యంలో విశాఖ నుంచే తనకు పోటీ చేయాలని ఉందని తన మనసులో మాట వెలుబుచ్చారు. ఇప్పటివరకు విశాఖ పరిధిలోనే పోటీ చేసిన తనను ఇకపై చీపురుపల్లి నుంచి పోటీ చేయాలని పార్టీ అధిష్టానం ఆదేశించిందంటూ గంటా శ్రీనివాసరావు తాజాగా తెలియజేశారు. గంటా వ్యాఖ్యలతో చీపురుపల్లి ఇన్ఛార్జిగా ఉన్న కిమిడి నాగార్జున ఇప్పుడు ఆలోచనలో పడ్డారు. చంద్రబాబు ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నారనేది ఇప్పుడు చర్చగా సాగుతోంది జిల్లాలో కూడా. ప్రస్తుతం జిల్లా అధ్యక్షుడిగా కూడా వ్యవహరిస్తున్నారు కిమిడి నాగార్జున. చీపురుపల్లిలో పార్టీ బలోపేతం కోసం కష్టపడి పనిచేస్తారాయన. వచ్చే ఎన్నికల్లో కిమిడి నాగార్జునకే సీటు వస్తుందని ఇక్కడ కేడర్ కూడా భావిస్తోంది. ఇలాంటి సమయంలో గంటాను ఇక్కడి నుంచి బరిలోకి దింపాలని చంద్రబాబు నాయుడు ఆలోచిస్తున్నారు. చీపురుపల్లి నుంచి పోటీ చేయడంపై గంటా శ్రీనివాసరావు తన నిర్ణయాన్ని కూడా వెల్లడించారు. తాను ఇక్కడి నుంచే పోటీ చేయాలని పార్టీ అధిష్టానం కోరిందన్నారు. చీపురుపల్లి పక్క జిల్లాలో ఉందన్న ఆయన సుమారు 150 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయాల్సి వస్తుందని చెప్పారు. చీపురుపల్లి నుంచి పోటీ చేయాలా లేదా అనేది పార్టీ శ్రేణులు, కార్యకర్తలతో చర్చించి తన నిర్ణయాన్ని హైకమాండ్కు తెలియజేస్తానన్నారు శ్రీనివాసరావు. వాస్తవానికి గతంలో గెలిచి నియోజకవర్గం నుంచే పోటీ చేయాలని ఉందని మాజీ మంత్రి గంటా స్పష్టం చేశారు. చీపురుపల్లి నుంచి పోటీ చేయడంపై తాను ఒక నిర్ణయానికి రాలేదన్నారు. త్వరలో టీడీపీ జాబితా రానున్న నేపథ్యంలో విశాఖ నుంచే తనకు పోటీ చేయాలని ఉందని తన మనసులో మాట వెలుబుచ్చారు.